ఏదో
వాయబ్బా, రాత్రి కూడా చూడాలి, కైమీక పండుకుంది. రెండు కాళ్ళు హీరోయిన్ లెక్క పైకి ఎత్తి. రియాన్షి, ఏం చేస్తున్నావు? కుడుతున్నావా? ఏం డిజైన్ ఇచ్చినావా రియాన్షి? డిజైన్ ఇచ్చినావా? పాపం గాలికి లేచిపోతుంది. ఫ్యాన్ బంద్ చేయాలమ్మా పాపం. బంద్ చేయాలమ్మా ఫ్యాను. బంద్ చేయాలా? బట్ట లేచిపోతుంది కదమ్మా. డిజైన్ గీస్తున్నావా, కట్ చేస్తున్నావా? కాదు, టేపుతో కొలిచినావా? కొలిచినావా? టేప్ ఏడ పెట్టినావు? ఏడ పెట్టినావు టేపు? టేపు ఆడుంది చూడు వెనకాల. అద్దు వెనకాల. కొలుసు దాన్ని తీసుకొని. టేప్ అంటే జాకెట్ తీసుకొని వచ్చావు. ఒక కరెక్ట్ ఉందా? దాన్ని గీసావు, వేరే వాళ్ళది స్వామి దేవుడు. వేరే వాళ్ళది. దీన్ని గీచావు, దీన్ని గీయాకు దీన్ని. ఇది వద్దులే, ఆ టేప్ తీసుకోడా. టేప్ ఆడుంది చూడద్దు. అదే, అది. కొలుసు. ఎట్లా కొలుస్తావు టేప్తో? అటనా? కొలుసు. కొలిచి, ఆడికి గీతనా? అయ్యబ్బా, అట్లా గీయాల. మెడలోకి వేసుకో టేపు. మెడకేసుకో.
ఓమా. అదే.
మెడకేసుకో.
దానికి వేసుకోవాలా మెడ?
నువ్వు వేసుకో మెడకి. కొలిచినావా అది? కత్తిరి ఇంకా. చేత్తో కత్తిరి. కత్తిరి. కాలు చూడు, ఏంది ఎట్ట ఆరేసుకొని కూర్చుందో. ఏంది? ఇంకో బట్ట. బట్టలు కుట్టేది వచ్చదా? వచ్చదా? ఎవరిది ఇప్పుడు కుడుతునేది? ఏం కుడుతున్నావు దాంతో? ఏంచి? ఏంది కుడుతున్నావు దాంతో? యాదో ఒకటా? ఓ రియాన్షి, ఏంది కుడుతున్నావు?
ఏం కుడుతున్నావు? ఏం కుట్టలేదా?
డ్రెస్ కుడుతున్నావా, జాకెట్ కుడుతున్నావా, ఏంది కుడుతున్నావు? ఏం పక్క వాడేసి మమ్మల్ని కుట్టిన గిచ్చిన తల్లి, ఇబ్బో.
కళ్ళు చూడు ఎట్లా వస్తున్నాయి.
మరి ఏం చేస్తున్నావు? గీసినావా? ఉక్సులు కుట్టు. ఉక్సులు ఎట్ట కుడతావు? ఉక్కు. అడుగులు కైమి ఉక్సులు ఎట్టా?
ఉక్సులు కుట్టుమా?
గణేష్ ఉక్సులకు పెన్ను గుర్తు పెడతాను నేను.
ఆ.
అట్లా పెడుతున్నాను.
ఉక్సులు ఎటు కాళ్ళ ఉక్సులు, సూది ఉక్సులు కావాలి.
ఎట్ట పెడతావు అసలు ఇవి? ఏడ పెడతావు? ఏడ పెడతావు?
ఉక్సు పెట్టు, ఏడ పెడతావు? అటు పట్టుకోవాలా? బా, కరెక్ట్ ఉక్సులు కానీ పెట్టి అబ్బా.
అట్ట పట్టుకుంటా చెయ్యి చూడు. అది పట్టుకుని.
ఏం ఊడిపోయింది? బాగా పెట్టు, కుట్టు వేసి. ఉక్సులు పెట్టి వస్తుందా?
సూది, సూది అన్న, సూది.
ఏందిమ్మా, దారం తెచ్చిన? ఏడొచ్చివి?
ఏంది 9 అవుతుంది?
నేంచి నిద్ర రాలే? రాలేదా? బాగా తెచ్చారు తల్లి మంచి పని. ఎంత శ్రద్ధ బో నోట పెట్టుకుంది మో వా ఒక నోటు తిట్టు పెట్టుకుందా ఇవి?
ఏది పెట్టుకుని వస్తా?
దారం చూడి.
నోటితోనే పట్టుకుంటుంది. ఏమో. ఏడ ఉండాలి.
ఇవాళ నువ్వు కుట్టేటప్పుడు నోట పెట్టుకుంటావు చూడి, సూది అందు. అగో మళ్ళీ నోట పెట్టుకుంది. ఉక్స్ ఏది? ఉక్సు అది ఉంది. ఉక్సు అదో ఇదో ఉక్సు. ఇదో. కుట్టుగా కస్సా కస్సా అని కుట్టు.
మోటు పట్టుకుని.
మో కొలుస్తుంది తల్లి దారాన్ని కూడా. మరి అది సన్నగలేవు మంచివి.
రెండు సమానం పట్టుకుంటా.
బా రాలేమ్మా. ఏంది? ఆ? దారమా? దారం ఉండలే. ఏంది? ఏసిలే ఆడే. పాటలు కూడా పాడతావా మధ్యలో? ఆ, పాట పాడుకుంటా పని చేస్తుంది. ఇంకా ఎంతసేపు నోట పెట్టుకుంటావు బా? తిప్పే ఎట తిప్పుతుంది చూడి. ఏంది కావాలా?
చాలేగా మా అనుకుంది సరే. ఎవరు మా? సువా సువా ఏంటి? అయిపోయింది కుట్టేది.